Red red orange violet అండి.
Red red and violet.
దయచేసి నేను మాట అంటే మాట తేడా రాదండి. ఓన్లీ వన్ డే ఆఫ్ అంటే వన్ డేనే ఉంటుంది.
Okay. Green and pink, blue కూడా వచ్చింది, బాగుంది.
హాయ్ అండి, మీ అందరికీ నమస్కారం అండి. మా షాప్ పేరు వచ్చి నిర్మలా సిల్క్స్ అండి. మంది Vijayawadaలో వన్ టౌన్లో పాత శివాలయం దగ్గర చిన్న గాంధీ బొమ్మ, చిన్న గాంధీ బొమ్మ రాముల గుడి, గుడివాడ వారి స్ట్రీట్లో మన షాప్ అండి. ఒకవేళ మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మన స్క్రీన్ నెంబర్ని సంప్రదించండి, మీరు రిసీవ్ చేయడానికి సిద్ధంగా ఉన్నారు.
ఓకే సార్, ఈ రోజు కలెక్షన్ ఏ వచ్చింది సార్?
ఈ రోజు కలెక్షన్లో మన వ్యూవర్స్ చాలా మంది ప్యూర్ పట్టు తెప్పించండి అన్నయ్య, ప్యూర్ పట్టు తెప్పించండి అని చాలా మంది అడుగుతారు. సో వాళ్ళ కోసం మనం కొత్త స్టాక్ ప్యూర్ పట్టు తెప్పించాం మేడం.
ఓకే.
ప్యూర్ కంచి పట్టు మ్యారేజెస్ చాలా దగ్గరలో వచ్చేసాయండి, త్వరగా తెప్పించండి చెప్తారు.
అవును.
వాళ్ళ కోసం మనం న్యూ స్టాక్ తెప్పించాం మేడం.
ఓకే. ఇవన్నీ ప్యూర్ పట్టా సార్?
ప్యూర్ పట్టు మేడం కంప్లీట్ గా. ఒక్క శారీ అయితే మేము ఓపెన్ చేసి చూపిస్తాం మేడం.
ఓకే. ప్యూర్ పట్టు శారీస్ అండి. క్వాలిటీ అయితే చాలా బాగుంటది.
ప్యూర్ కంచి పట్టు అండి, ఒరిజినల్ క్వాలిటీ అండి. ఇది వచ్చి బ్లౌజ్ అండి.
ఓకే. శారీ టోటల్ గా ఇదే.
శారీ టోటల్
బాగుంది సార్ శారీ.
కంప్లీట్ గా పట్టు చీరలో ఒరిజినల్ క్వాలిటీ అండి. దీనిలో డ్యామేజ్ కానీ ఎట్లాంటి సూక్ష్మ రూపాలు అండి, ఇంత ఫ్రెష్ అండి.
ఏముండదా?
చాలా లైట్ వెయిట్ గా ఉంటుందండి,
బాగుంది.
బరువు అనేది లేదండి. ఇది పళ్ళు వస్తుందండి. ఇలాంటి హెవీ క్వాలిటీ అండి. ఇవన్నీ ఐదు వేలు ఆరు వేలు పై రేంజ్ అండి, తక్కువ రేంజ్ కాదండి. వీటిలో డిజైన్స్ అనేవి చాలా వస్తాయి మేడం.
ఓకే.
ఇప్పుడు మనం ఇచ్చే బెస్ట్ ఆఫర్ అండి, చాలా ఛాలెంజింగ్ రేట్ ఆఫర్ అండి.
ఎంత సార్?
ఏ శారీస్ అయినా తీసుకో మేడం, కేవలం అంటే కేవలం పంతొమ్మిది వందల తొంభై ఐదు అండి, నైన్టీన్ నైన్టీ నైన్ ప్యూర్ పట్టు అండి.
తొంభై తొమ్మిది.
వీటిలో కలర్స్ డిజైన్స్ చాలా వస్తాయండి. ఒక్కసారి మీకు షేర్ చేస్తాను చూడండి.
పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు.
తొమ్మిది అండి, ప్యూర్ కంచి పట్టు. ఇది చూడండి,
ఓకే. Red and green.
Red అండి.
ఇది శారీ కలర్ అండి. ఇది బార్డర్. ఇది శారీ.
కలర్ డిజైన్స్ చాలా వస్తాయండి.
ఓకే. కాంట్రాస్ట్ బార్డర్స్ వస్తాయండి ప్రతిదానికి కాంట్రాస్ట్ వస్తాయి.
టోటల్ కాంట్రాస్ట్ బార్డర్ ఆపిల్ కొడుకు
ఓకే.
ఆహా లాస్ట్ ఇదంతా కాంట్రాస్ట్ అండి.
ఎల్లోకి బ్లూ, పీకాక్ బ్లూ.
కలర్స్ చాలా వస్తాయండి, డిజైన్స్ మారుతాయండి.
పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు అండి, ఆఫర్ ప్రైస్లో వస్తున్నాయి. ఇట్లా కలర్స్ డిజైన్స్ చూడండి. సింగిల్ శారీ అయినా కొరియర్ అయితే చేస్తారు. షిప్పింగ్ ఛార్జ్ ఎక్స్ట్రా అండి.
రెడ్ కలర్ అండి,
వైలెట్కి మెరూన్.
కనకాంబరం కలర్.
ఓకే, వైన్ కలర్ వచ్చింది బార్డర్. పింక్ అండ్ గ్రీన్, దీనికి కూడా green. Green and brick shade అండి, కలనేత షేడ్ వచ్చింది. ఇది గ్రీన్, అది కూడా కొంచెం డార్క్.
ఇంకా కలర్స్ వస్తాయండి, ఒకసారి చూపిస్తాను మీకు.
ఇది చిన్న బార్డర్ వచ్చిందండి. మీడియం బార్డర్స్ ఉన్నాయి. ఇట్లా వస్తుంది. కేవలం పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. ఇది నెక్స్ట్ అండి, పేస్టల్ షేడ్.
ఇది ఇంకో డిజైన్ అండి.
ఇది కూడా చాలా బాగుంది.
అంటే సూపర్ హైలైట్ అండి, అస్సలు హైలైట్. మా తిరిగిపోయాయి.
ఓకే, బాగుందండి శారీ.
ఎనిమిది వేలు పైన ఉండే చీర అండి, కేవలం నైన్టీన్ నైన్టీ నైన్ అండి.
ఓకే, ఇది పళ్ళు, ఇది పళ్ళు, అది బ్లౌజ్. శారీ టోటల్ గా మనకి డిజైన్ అండి. అసలు చాలా చాలా బాగుంది శారీ, మంచి క్వాలిటీ అండి. బిగ్ బార్డర్ వస్తుంది, కట్చింగ్ ఇది.
డిజైన్స్ చాలా బాగున్నాయండి. ఒక్కసారి మీకు నేను మూడు చీరలు చూపిస్తే మీకు అర్థం అవుతుందండి, ఎందుకంటే ఇంత హెవీ హెవీ క్వాలిటీ. ఇది చూడండి,
అవును, పింక్ అండ్ గ్రీన్
ఈ లైట్ కలర్ది మాత్రం లుకింగ్ చాలా ఎక్సలెంట్ అండి. ఒక్కసారి ఇది కూడా ఓపెన్ చేయాలండి.
pastel shade బాగుంటుంది ఇది కూడా. మనకి వీడియోలో లైట్ గా కనిపించినా కడితే చాలా మంచి లుక్ అండి.
వా చూడండి, ఎక్సలెంట్. ఇట్లాంటి హెవీ మంచి క్వాలిటీ ఆఫర్లో వస్తే మన ఛానల్ బెజవాడ సుమక్కని తప్పకుండా మీరు సబ్స్క్రైబ్ చేస్తేనే చూడండి.
సబ్స్క్రైబ్ చేస్తే త్వరగా వస్తాయండి వీడియోస్.
ఇలాంటి నోటిఫికేషన్ బెల్ వస్తుంది నిర్మలా సిద్ధి. ఎందుకంటే చాలా మంది వీడియో రాగానే చూడట్లా, ఎవరో పన్నెండు గంటలు సాయంత్రం చూస్తాను, అయిపోతున్నాయి అప్పుడు స్టాక్.
అవును, అయిపోతాయండి అప్పటికి.
సో నా అభిప్రాయం అండి ఇది, మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. చూడండి ఎంత బాగుందో అసలు. ఈ లుకింగ్ అనేది ఆరు వేలు చీర పెట్టుకుని రాదండి, అంత గ్యారంటీ ఇస్తానండి.
బాగుంది సార్, రాదు. అవును, మంచి క్వాలిటీ అండి. క్వాలిటీ అయితే చాలా బాగుందండి, ఖచ్చితంగా మీకు నచ్చుతుంది.
నైన్టీన్ నైన్టీన్ అండి, కేవలం వన్ డే ఆఫర్ అండి. నెక్స్ట్ డే వచ్చిన రెండు వేలు నాలుగు యాభై తక్కువ రాదండి.
Only one day off.
నా రేట్ ఒక్కటే గుర్తుంచుకోండి.
అవును, ఇంతకు ముందు కూడా మనం మనకి అదే రేటు, కానీ ఇప్పుడు తగ్గించారు మీరు.
అదే రేట్ వచ్చింది. ఆఫర్లు వచ్చిందని ఇస్తాను మేడం. మన ఏంటంటే Only offer basic.
ఉమ్. Okay.
చూడండి దాంట్లో ఇంకో కలర్.
ఉమ్.
మన దగ్గర ఏ రోజు ఆఫర్ వచ్చిందో అలానే ఇస్తాం.
ఉమ్.
మన కస్టమర్కి ఎంత తక్కువలో ఇవ్వాలి నా కోరిక అండి. ఒక టార్గెట్ పెట్టుకున్నా.
అవును. ఉమ్. మంచి ఆఫర్ ప్రైస్ లో ఇస్తారండి ఎప్పుడు కూడా. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేస్తే వెంటనే రీచ్ అవుతాయి మీకు వీడియోస్. పెట్టిన వెంటనే చూడొచ్చు, ఆఫర్స్ మిస్ అవ్వకుండా ఉంటారు. ఎప్పుడు కూడా మనకి ఇక్కడ వన్ డే ఆఫర్ లోనే ఉంటాయండి. ఎందుకంటే స్టాక్ అయిపోతుంది, వన్ డే కూడా ఉండకపోవచ్చు, ఎప్పటికప్పుడు కలెక్షన్ అయిపోతుంది.
చూడండి ఎంత బాగుందో.
వెంటనే చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి.
సేమ్
వీడియో నచ్చితే లైక్ చేయండి.
Green colour.
Green and pink, blue కూడా వచ్చింది, బాగుంది.
అసలు మీరు ఏ స్టాక్ ఒక్క చీర కొన్న నాలుగు చీరలు కొంటారండి.
ఉమ్.
నా రేట్ అలా తక్కువలో ఉందండి.
అవును. Two thousand rupees, nineteen ninety nine rupees only. Only అని ఎందుకంటానంటే అండి, కొంతమందికి అది తక్కువ అనిపించవచ్చు, కొంతమందికి ఎక్కువ అనిపించవచ్చు. కాకపోతే రీజనబుల్ ప్రైస్ లో ఉన్నాయి కదా, అందుకే చెప్తున్నా.
క్వాలిటీ షాప్లో వచ్చే వాళ్ళు మాత్రం అస్సలు మిస్ చేస్తారండి.
అవును, వదులుకోరు.
ఈ రేట్లో ఎలా ఇస్తున్నారు, అసలు ఎలా ఖరీదు వస్తుంది, చాలా మంది అలా ఆశ్చర్యపోతున్నారు మేడం.
ఉమ్. అవునండి, ఏంటంటే క్వాలిటీ ఉన్నాయి, మంచి క్వాలిటీ.
ఓన్లీ ఏంటంటే మన దగ్గర కలర్స్ ఎక్కువ ఉండవు మేడం.
అవును.
అప్పుడు వాళ్ళు ఏంటంటే మనకి తగ్గించి ఇచ్చేస్తారు.
ఉమ్.
చూడండి ఎంత బాగుంది.
గ్రీన్ ప్లస్ ప్యారెట్ గ్రీన్ కి మెరూన్.
కావ్య ఆ చిన్న పేరు కూడా తొమ్మిది వేల ఆరు వందల రూపాయలు చీరండి.
ఉమ్.
ఓపెన్ ఛాలెంజ్, ఈ రేట్ తక్కువ వస్తే ఫ్రీ.
ఉమ్, అవును. మ్యారేజ్ కి బాగుంటదండి, పెళ్లి కూతురికి ఎక్కువ గ్రీన్ కడుతూ ఉంటారు కదా, చాలా బాగుంది సారీ.
ఓన్లీ వన్ డే. మీరు సండే వచ్చినా రెండు వేల నాలుగు యాభై అండి.
ఉమ్. ఉమ్.
దయచేసి నేను మాట అంటే మాట తేడా రాదండి.
ఉమ్.
ఓన్లీ వన్ డే ఆఫ్ అంటే వన్ డేనే ఉంటుంది.
ఓకే.
రెండో రోజు నన్ను ఫోన్ చేసినా మా రేట్ ఇదే అండి, మాకు కావాలంటే మీరు తీసుకోండి అంతవరకే.
ఉమ్. ఉమ్. రెండు వేల నాలుగు యాభై.
రెండు వేల నాలుగు నెక్స్ట్ రేటు.
ఉమ్. ఓన్లీ సాటర్డే మాత్రమే, అది కూడా ఈ సాటర్డే పెట్టిన వెంటనే ఆ రోజు మాత్రమే అండి.
రాణి కలర్ అండి.
ఉమ్.
కలర్స్ స్టాక్ ఉండట్లేదు మేడం, అస్సలు ఉండట్లా.
అవును, ఆఫర్ ప్రైస్ వేస్తున్నారు కదా సార్, త్వరగా అయిపోతూ ఉంటాయి.
ఎంత బాగుంది అసలు.
గ్రీన్ అండ్ పింక్ వైలెట్ చాలా బాగుందండి. ఫస్ట్ క్వాలిటీ అండి, అసలు మనకి కలర్ లోనే తెలిసిపోతుంది క్వాలిటీ అనేది ఎంత బాగుందో. ఇలా వస్తాయి.
ప్యూర్ పట్టు అనేది ఐదు ఆరు వేలు పైన ఉంటాయండి.
ఉమ్.
బరువు కూడా లేదండి చీరలో.
అవును,
చాలా మందికి లైట్ వెయిట్ కావాలంటారు, బరువు ఎక్కువ లేదండి చీరలో.
కానీ కట్టుకున్నా కూడా కంఫర్ట్ గా ఉంటది సార్, చక్కగా మెత్తగా ఎలా కడితే అలాగే ఉంటాయి ఈ శారీస్. పట్టులో కొన్ని నిలబడి ఉంటాయి కదండి, అలా ఉండవు, ఇవైతే మెత్తగా ఉంటాయి.
మెత్తగా ఉంది మేడం, చాలా మెత్తగా అసలు.
అవును, కంఫర్ట్ గా ఉంటాయి.
చూడండి, ఇలా ఓపెన్ చేసే కారణం అంటే మీకు ఐడియా వచ్చింది, ప్యూర్ వేస్తున్నారా లేదా.
హ్మ్.
ప్యూర్ లేకపోతే ఫ్రీ అండి.
అవును. అవును.
ఆరెంజ్ కలర్, ఆరెంజ్కి red red orange violet అండి.
హ్మ్. Red red and violet, green.
Sky blue colour అండి.
హ్మ్.
లక్కీగా మీకు క్రీమ్ కలర్ కూడా ఇచ్చాడండి, మిస్ చేయమాకండి.
హ్మ్.
రాణి కలర్ అండి.
Next pink and violet. హ్మ్.
Only one day offer, మళ్ళా మళ్ళా చెప్తానండి, మిస్ చేయమాకండి.
హ్మ్. ఓకే.
ఈ రేట్లో మాత్రం మీకు ఎక్కడ దొరకదండి.
హ్మ్. బాగుందండి. క్వాలిటీ అయితే చాలా బాగుంది. Collection sir?
Next designer sarees madam, Kalamkari sarees madam.
హ్మ్.
Warli Warli design వస్తాయి మొత్తం. ఇది పళ్ళు వచ్చింది మేడం, అదేమో శారీ వచ్చింది మేడం.
ఓకే. ఆ! శారీ డార్క్ కలర్, పళ్ళు లైట్. హ్మ్.
అట్లాంటి గుడ్ లుకింగ్ శారీస్ అనేది ఇవన్నీ డైలీ వేర్కి అయితే చాలా చాలా బాగుంటుందండి.
హ్మ్. అవును.
రేట్ వైజ్గా చాలా బాగుంది ఐటమ్ అండి. ఎందుకంటే ఇవన్నీ మనం ఇది వరకు ఐదు వందల ఆరు వందల ఆ రేట్ అమ్మే ఐటమ్ అండి.
హ్మ్. హ్మ్. ఓకే.
బట్ ఇప్పుడు ఇచ్చే మన స్పెషల్ రేట్ అండి. ఏ శారీస్ అయినా తీసుకుని మేడం, కేవలం అంటే కేవలం వెయ్యికి మూడు మేడం.
హ్మ్. థౌసండ్‌కి త్రీ శారీస్.
ఎస్ మేడం, థౌజండ్కి త్రీ.
ఓకే. హ్మ్.
ఇవి వచ్చి పళ్ళు వస్తుంది, అది శారీ వస్తుంది మేడం.
హ్మ్.
ఇదిగోండి. పళ్ళు శారీ, శారీ వచ్చి వైట్.
ఓకే. హ్మ్. ఇటువైపు వేసేది శారీ, అటువైపు పళ్ళు.
Yes madam.
Okay. ఎంత సార్ ఇవి ప్రైస్?
ఇవన్నీ ఇచ్చేది మనం స్పెషల్ రేట్ అండి, వెయ్యికి మూడు అండి కేవలం.
వెయ్యికి మూడు చీరలు అన్నారు కదా! అవును. థౌజండ్కి త్రీ శారీస్ అండి. ఇది వచ్చేసి గ్రే కలర్లో మనకి శారీ, అది పళ్ళు, అది శారీ,
చూడండి colours, Super colour chart అండి.
green sari.
ఒకవేళ బండల్ బండల్గా తీస్తే తొమ్మిది వందలకు మూడు ఇస్తామండి. బండల్కి ట్వంటీ వస్తాయి.
ఓకే. బండల్ బండిల్ తీసుకునే వాళ్ళకి తొమ్మిది వందలకి మూడు చీరలు అండి. ఎవరైనా సేల్స్ చేసుకునే వాళ్ళు ఉంటే చూడండి, బాగున్నాయి శారీస్ అయితే. Grey and green.
Colours చాలా వచ్చినాయి మేడం, చాలా అంటే చాలా కలర్స్ వచ్చినాయి. ఫుల్ స్టాక్ అండి.
ఓకే, స్టాక్ అయితే ఫుల్గా ఉందండి, కానీ ఎప్పుడైపోద్దో చెప్పలేము. త్వరగా విజిట్ చేయండి. కొరియర్ ఫెసిలిటీ కూడా ఉందండి. స్క్రీన్ మీద నెంబర్ కాల్ చేయొచ్చు. ఇవన్నీ కలర్స్, గ్రే అండ్ మెరూన్. ఇది మెరూన్ పళ్ళు అండి, అది శారీ.
ఇది పళ్ళు.
ఇది ఇది పళ్ళు.
శారీ. ఇలా కలెక్షన్ అయితే చాలా ఉంది, స్కిప్ చేయకుండా చూడండి వీడియో. మంచి కలర్స్, డిజైన్స్ అయితే ఉంటాయి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి చూస్తే పెట్టిన వెంటనే రీచ్ అవుతాయండి. నోటిఫికేషన్ కూడా వస్తుంది. బెల్ ఉంటుంది, బెల్ టచ్ చేసి ఆల్ నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకుంటే మీకు అన్నీ కూడా వీడియోస్ వస్తూ ఉంటాయి.
చూడండి మొత్తం చార్ట్.
ఓకే, టోటల్ కలర్స్ ఇవి. థౌజండ్కి three saris.
Yes madam, thousand.
Next ఏం collection sir?
Next designer sari madam, plain sari వచ్చి డిజైనర్ బ్లౌజ్ అదిగే పెట్టండి.
మనకి షేడెడ్ శారీస్ అండి. ఇలా త్రీ షేడ్స్ అయితే వస్తాయి. డిజైనర్ బ్లౌజ్ వస్తుంది.
డైలీ వేర్కి అయితే ఈ శారీ సూపర్ అండి అసలు. రేట్ కూడా అలానే మనం సూపర్గా పెట్టామండి. ఎందుకంటే మీరు అన్ని చూస్తున్నారు మార్కెట్లో ఇవన్నీ మూడు యాభై నాలుగు వందలు అలా అమ్ముతారండి. ప్యూర్ సిక్స్టీ గ్రామ్స్ అండి.
ఎంత సార్ ఇప్పుడు ఇవి?
మన ఇచ్చే స్పెషల్ రేట్ అండి. ఏ శారీస్ అయినా తీసుకోండి, కేవలం అంటే కేవలం తొమ్మిది వందల నాలుగు అండి.
తొమ్మిది వందలకి నాలుగు, two fifty only.
Two fifty only, టూ ట్వంటీ ఫైవ్ అండి.
నాలుగు తీసుకోవాలా?
సింగిల్ తీసుకునే వాళ్ళకి రెండు యాభై అండి.
తొమ్మిది వందలకి నాలుగు. తొమ్మిది వందలకి నాలుగా? ఓకే ఓకే, వెయ్యి వెయ్యి అయిపోయా. తొమ్మిది వందలకి నాలుగు. ఓకే, ఇంకా రీజనబుల్ కాస్ట్లో వచ్చినాయండి.
సిక్స్ బ్యూటిఫుల్ కలర్స్ అండి.
బాగున్నాయి కలర్స్.
సేమ్ వచ్చింది, సేమ్ వచ్చింది. సో
ఓకే, నెక్స్ట్ ఏం శారీ సార్?
నెక్స్ట్ బెనారస్ పట్టు శారీస్ మేడం, ఫ్యాన్సీ ఉప్పాడ
ఓకే, ఇది వచ్చేసి పళ్ళు, బ్లౌజ్ అండి అది.
బ్లౌజ్ సూపర్ కలెక్షన్ అండి. ఎందుకంటే ఇవన్నీ మార్కెట్లో పదహారు వందలు పదిహేడు వందల రూపాయల క్వాలిటీలు అండి.
అవును.
లక్ష బుట్ట పట్టు వచ్చి కింద పైతానీ బార్డర్ వస్తుందండి. బాగా సాఫ్ట్ క్వాలిటీ అండి. అలాంటి <coughs> ఫ్రెష్ ఐటమ్ అనేది మన ఇచ్చే స్పెషల్ రేట్ అండి. ఏ శారీనా తీసుకోండి, కేవలం అంటే కేవలం ఎనిమిది వందల యాభై రూపాయలు అండి కేవలం.
Eight fifty rupees only.
Yes madam.
Okay
వీటిలో కలర్ డిజైన్స్ అండి,
ఓకే, ఇవన్నీ కలర్స్ డిజైన్స్ అండి.
ఇవి కలర్స్ అండి టోటల్గా. ఏవైనా తీసుకోండి మేడం, కేవలం అంటే కేవలం ఎనిమిది వందల యాభై రూపాయలు అండి కేవలం.
ఓకే, నెక్స్ట్ ఏం శారీ సార్?
డిజైనర్ ఫ్యాన్సీ పట్టు మేడం, ఇది సూరత్ పట్టు అండి.
ఓకే
లుకింగ్ మాత్రం మంచి కంచి పట్టు లాగా ఉంటుంది. రేట్ వైజ్ కూడా చాలా మంచి రేట్లు వచ్చాయండి. షైనింగ్ చూడండి ఎంత బాగుంది.
ఓకే, అవును. పళ్ళు, ఇది వచ్చి శారీ అండి.
అట్లాంటి గుడ్ లుకింగ్ శారీ అనేది మనకి మంచి ఛాన్స్ రేట్లు వచ్చినాయి మేడం.
ఓకే. ఎంత సార్ ఇప్పుడు ఇది?
ఏ శారీస్ అయినా తీసుకోండి, కేవలం అంటే కేవలం ఫోర్ నైన్టీ నైన్ అండి.
Four ninety nine rupees only. Okay.
ఎంత బాగున్నాయి.
హ్మ్.
వీటిలో కలర్స్ మేడం, ఇది వచ్చి సెకండ్ కలర్, ఇది వచ్చి థర్డ్ కలర్, వచ్చి fourth colour, fifth colour, sixth colour.
హ్మ్. హుహు. హ్మ్. okay. హ్మ్.
Colours కొద్దిగా ఇంచుమించు ఉంటాయి, డిజైన్ మారుతాయి అన్నమాట.
హ్మ్. ఓకే.